Hi friends, welcome to my channel. మీరు ప్రయత్నిస్తున్న రైలు బండి పాకాల జంక్షన్ వరకు చేరింది. ఈ రైలు బండి హైదరాబాద్ నుంచి కరెక్ట్గా టయానికి వచ్చినా పాకాల జంక్షన్లో మాత్రం ఏ టయానికి తిరుపతికి వెళ్తుందనేది ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే వీటి నుంచి తిరుపతికి వెళ్ళే టైం మాత్రము ఏ ఒక్కరూ చెప్పలేరు. మనం అక్కడ పాకాలలో ఉన్నప్పుడు ట్రైన్ చూశారు కదా, ఎంత డార్క్ అంటే మబ్బుగా ఉన్నిందో. ఇప్పుడు చూడండి, తిరుపతికి వెళ్ళేటప్పటికి ఎంత వెలుతురు వచ్చేసిందో. ఇది ఈ రైలు ప్రత్యేకత. ఇప్పుడు మనము తిరుపతి రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అవుతున్నాము. తిరుపతిలోకి వచ్చేసాము. ఈ ట్రైన్ అయితే 2వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి సిగ్నల్ ఇచ్చినట్లున్నాడు. 2వ నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్తుంది.
పోదాంలే ఉండు, అందరు దిగనే ఎందుకు ఊరికే దొబ్బుకుంటా.
తిరుపతి రైల్వే స్టేషన్కి ఎంటర్ అయిన వెంటనే మనకు బాగా గుండ్లు మాత్రం బాగా కనపడతాయి. తిరుపతిలో ఎక్కడన్నా చూడండి గుండ్లు ఎక్కువ ఉంటాయి. వీడిని మాత్రం ఏడన్నా చూపించండి, ఎందుకంటే ఏడ ఎట్లా పనుకున్నాడో చూడండి. 1వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళేదానికి ఈడ ఒక్క ఎక్సలేటర్ మాత్రమే ఉంది. ఈ ఎక్సలేటర్ మీద వెళ్ళేదానికి స్టెప్స్ కూడా లేవు. ఈ ఎక్సలేటర్ మీద వెళ్ళేదానికి ఏంది లేదు తొక్కిసలాట అంటే ఇంత అంత తొక్కిసలాట కాదు. మేము వెళ్ళేటప్పుడైతే ఒక ఎక్సలేటర్ మీద వెళ్ళేది రాక పైనుంచి కిందకి దొర్లుకొని వచ్చేసినాడు ఒక అతనైతే. ఇలా ఉంటుంది. సారీ, బై మిస్టేక్ ఎక్సలేటర్ మీద వెళ్ళేది రాక కాదు, ఎక్సలేటర్ మీద వెళ్ళేటప్పుడు మన వాళ్ళు దొబ్బేసినారు ఎక్సలేటర్ మీదకి, అట్లే పడిపోయారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.